ఈరోజు కావలి 23వ వార్డులోని వెంగళరావు నగర్ నివాసి, గతంలో పక్షవాతంతో మంచానికే పరిమితమైపోయి ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతూ జీవనం కూడా సాగించలేని పరిస్థితుల్లో చాలా కష్టంతో ఆ కుటుంబం ఎన్నో ఇబ్బందుల్లో ఉంది. ఈ నేపథ్యంలో కావలిలో ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ హ్యాపీ సేవా సంస్థ, ఆ వ్యవస్థాపక అధ్యక్షుడు సయ్యద్ గనీ బాషా దృష్టికి పోవడం వల్ల గత సంవత్సరం రోజుల నుండి ఆ కుటుంబం తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు అనుభవిస్తున్నటువంటి విషాద సంఘటనలో హ్యాపీ సేవా సంస్థ దాతల సహకారంతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తుంది, చేస్తుంది కూడా. దానిలో భాగంగానే ఆ కుటుంబానికి ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా ఆర్థికంగా కానివ్వండి, మరి వస్తువుల రూపంలో కానివ్వండి, సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ విశ్రాంత లెక్చరర్గా ఉన్నటువంటి మా అందరికీ ఆప్తుడు, అభిమాన పాత్రుడు ఎంఈ ప్రసాదరావు గారు, వారి శ్రీమతి విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, విశ్వోదయ బాలికల ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ వారు దివంగతులయ్యారు. ఆ మేడం గారి పేరు మీద ప్రసాదరావు గారు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు, మరి విద్యార్థిని విద్యార్థులకు ఎన్నో టెస్టులు పెట్టి, ఎన్నో ప్రతిభా పాటవాలు పోటీలు పెట్టి వాళ్ళు ఉత్తేజపరిచి ప్రైజెస్ ఇవ్వటం కానివ్వండి, వారి కుటుంబాలకు ఆదుకోవటం కానివ్వండి, ఎన్నో చేస్తున్న సందర్భం.
ఈ నేపథ్యంలో హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గనీబాషా గారు ప్రసాదరావు గారి దృష్టికి, ఈ బాదుల్లా చాలా కష్టాల్లో ఉన్నారు సార్, రంజాన్ పండుగ సమీపంలో ఉంది, వారు కనీసం రంజాన్ పండుగ కంటే సేమ్యాల పండుగ, కనీసం ఆ సేమ్యాలు కూడా చేసుకోలేని దైనందిక స్థితిలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి మీ ఏమైనా సహాయ సహకారాలు అందిస్తారా సార్ అంటే, ఆయన మంచి మనసుతో, ప్రేమాభిమానంతో, ఆత్మీయత అనురాగాలతో నేను తప్పక ఈ కుటుంబానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పని ముందుకొచ్చి గనీబాషా తెలియజేసిన సందర్భంగా ఈరోజు వారి ఇంటికి వచ్చి బాదుల్లా, వారి శ్రీమతి, వారి కుటుంబ సభ్యులందరినీ కలుసుకొని వారికి రంజాన్ పండుగ సరిపోయేటటువంటి వస్తువులు, బియ్యము, పప్పు దినుసులు, సేమ్యాలు, దానికి సంబంధించిన వస్తువులు ఇవన్నీ కూడా వారికి అందజేయడం జరిగింది. వృతాభక్తిగా మనం అంటే ఆ కుటుంబాన్ని మనం పూర్తిగా ఆదుకునే స్థితి కాదు, అయినను కూడా వారు కూడా ఈ సమాజంలో ఆ పండగని ప్రశాంతంగా చేసుకోవాలి, వారికి కూడా మన సహాయ సహకారాలు అందియాలనేటువంటి మంచి దృఢ సంకల్పంతో ప్రసాదరావు గారు ఈ కార్యక్రమం చేసినందులకు మా హ్యాపీ సేవా సంస్థ తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.